ఈరోజు అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో కలపాలి, దానికి అందరి యొక్క అభిప్రాయం సలహాలు తీసుకోవడానికి అందరినీ ఇక్కడికి సమావేశపరిచారు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు మరి ప్రముఖ న్యాయవాది మాగాపు అమిరాజ్ గారికి, అలాగే బార్ అధ్యక్షులు ఉండవల్లి గోపాలరావు గారికి, సిపిడిఎస్ సిద్ధు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గరిపాటి సూర్యనారాయణ గారు, అలాగే గజపతి బాబురావు గారు, కృష్ణ గారు, అంటే పేరు పేరు నా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక, నా మీడియా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సిద్ధు గారు చెప్పింది, అలాగే మాగాపు అమ్మిరాజు గారు చెప్పారు, గోపాలరావు గారు చెప్పారు, రిషి గారు చెప్పారు. అంటే ఆ విధంగానే రామచంద్రపురం నియోజకవర్గం, ఈ రామచంద్రపురం మండలం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపినట్లయితే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే చదువుకునే యువతకి ఎన్నో ఏళ్లుగా, కొన్ని సంవత్సరాలుగా మనం ముడిపడి ఉన్నాం వాళ్ళతో. ఏదో మనకు ఒక తల్లిలాగా, ఏదో చాలా చేదోడు వాదోడుగా దగ్గరగా మనకు అందుబాటులో ఉంది. ఏ ఇబ్బంది ఎవరికి లేకుండా ఉంది. గోదావరి దాటి వెళ్ళి వేరే చోటకి వెళ్ళాలంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితి చూస్తే పంటి తిరగట్లేదు. అంటే వాటర్ ఎక్కువగా ఉందని పంటి ఆఫ్ చేస్తే మళ్ళీ అలా తిరిగి వెళ్ళడం అనేది చాలా కష్టం అయిపోద్ది. అంచేత అందరూ కూడా ఐక్యంగా ఉండి, ఐక్యంగా కృషి చేసి రేపు ఏది చేపట్టినా, కార్యాచరణ చేపట్టినా, అమిరాజ్ గారు కానీ, సిద్ధు గారు కానీ, గోపాలరావు గారు కానీ, ఎవరైనా ఏది చేపట్టినప్పటికీ కూడా మా యొక్క సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా బోస్ పిల్లి గౌరవ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి తరఫున, పిల్లి సూర్యప్రకాష్ గారు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన, మేమందరం కూడా మా పార్టీ మేము కూడా ఈ ప్రజల కోసం మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క సేవ, ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకుని మేము మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.